చేద్దాం. ఎందుకొరకంటే మన ప్రపంచమంతా కూడా, ప్రపంచమంతా రామ రామ అంటున్నది. కానీ రాముడు ధ్యానం చేస్తుంటే సీతాదేవి వచ్చి అడిగింది, అయ్యా నువ్వెవరు ధ్యానం చేస్తున్నావు? అప్పుడు సీతాదేవి చెప్పింది, నేను హనుమంతుని ధ్యానం చేస్తున్నాను. ఎందుకొరకు? రాముని కార్యం ఎవరు చేశారు? హనుమంతుడు చేశారు. కనుక ఎవరైతే హనుమంతుడు లాగా భగవంతుని రాముని కార్యం చేస్తారో వాళ్లకు నిరంతరము రాముడు మనం అడగకుండానే అన్ని ఇస్తాను అని ఈ యొక్క హనుమంతుని ద్వారా మనకు తెలియజేశాడు. అదే మాదిరిగా రాముని యొక్క మందిరం ఏ గ్రామంలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ హనుమంతుడు లేని మందిరం మన భారతదేశంలో ఎక్కడ కూడా లేదండి. మీరు పోయి చూడండి. అదే మాదిరిగా రాముని యొక్క మందిరంలో హనుమంతుడు ఉంటాడండి, లేకుంటే ఆ గుడి పూర్తి కాదు. కానీ హనుమంతుని మందిరంలో రాముడు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అట్లాగనే ఈ యొక్క రామరక్షా స్తోత్రము లోపల కూడా అందులో కూడా హనుమంతుని యొక్క వర్ణన వచ్చిన తర్వాత అది పూర్తిగా అయింది. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానర యూథముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. అంటే ఏ విధంగా అయితే మన ఒక హనుమంతుని గురించి హనుమంతుని యొక్క వర్ణన లేకుండా రామునికి సంతోషం అనిపించదు. ఎందుకంటే రాముని కార్యం ఎవరు చేస్తారో, రాముని యొక్క కార్యం యొక్క వర్ణన ఎవరు చేస్తారో వాళ్లకు మొదటి స్థానం రాముడిస్తాడు. అదే మాదిరిగా ఎవరికి ఇవ్వనటువంటి ఒక స్థానాన్ని హనుమంతుణ్ణి కహా భరత సుమ తుమ ప్రియబాయి అంటే నాకు తమ్ముడు, ఆయనకి ఎంతమంది ముగ్గురు తమ్ముళ్ళు అండి, కానీ నువ్వు ఐదవ తమ్ముడు, నాలుగవ తమ్ముడు అని అతన్ని ఆలింగనం చేసుకుంటాడు. కనుక నా దగ్గర ఇవ్వదగినటువంటిది వస్తువు ఏదైనా ఉందని నా హృదయంలో నీకు స్థానం ఇస్తాను. కనుక రాముని యొక్క కార్యం చేస్తే, రాముని యొక్క నామం చేస్తే, రామునికి అవసరమైనటువంటి ఒక ఏదైనా పని చేసినప్పుడు రాముడు అంత ప్రేమతో మనకు ఆదరిస్తాడు, గౌరవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కనుక మనం అంత నిష్ఠతో ఇక్కడ మనం చేసినాం. కనుక అలాంటి యొక్క ఏది ఉన్నా కానీ మన ఈ చేసినటువంటి భక్తులకు, విన్న వాళ్ళకు కూడా ఈ యొక్క ఫలితం అందరికి దొరకాలని ఆ హనుమంతుని ప్రార్థిస్తూ పూర్తి చేద్దాం. మిగతాది ఏదైతే కార్యక్రమం ఉందో పూర్తి చేస్తారు మన వాళ్ళు.
సార్ చప్పట్లు కొట్టాలి. అందరూ లేస్తే చివరి చాలీసా అందరూ లేవుండము. ఇంతకుముందు ఆడినట్టే కాస్త అందరం కూడా ఒక రౌండ్లో ఆడదాం. చివరి చాలీసా 108వ హనుమాన్ చాలీసా. ఓకే, అందరూ కూడా మాట్లాడతారు, అయిపోయినాక మాట్లాడదు. ఓకే, రైట్. జై శ్రీరామ్, జై వాసవి,
జై శ్రీరామ్, జై వాసవి.
అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవన కుశాను జ్ఞానినామగ్రగణ్యం సకల గుణ నిదానం వానరానామధీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. గోష్పదీకృత వారాసిం మసకీకృత రాక్షసం రామాయణ మహామాల రత్నం వందే ఆత్మజం.
యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం.
బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిన్నమత రాక్షసాంతకం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. రామదూతం
మనసా స్మరామి.
శ్రీ గురుచరణ సరోజ రజ నిజ మన ముకుర సుధారి వరనౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారి. బుద్ధేన తను జానీకై సుమిరౌ పవన కుమార్ బల బుద్ధి విద్యా దేవు మోయి హరహు కలేశ విహార్.
రాజా రామచంద్ర భగవానికి, పవన సుత వీర హనుమానికి.
జయ హనుమాన
ఘన గుణ సాగర జయ కపీశ లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ.
మహావీర విక్రమ బజరంగి
కుమతి నివార సుమతి కే సంగి కాంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ.
హాత వజ్ర ధ్వజా విరాజ కాంతే సతదేవో
సాధే శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన.
విద్యావాన గుణీ అతి చాతుర రామ కాజ కరివే ఆతుర.
దరిద్ర సురేకో రసియ శ్యామల గణ సీతామన బసియ.
సూక్ష్మ రూప ధరి సియ దిఖావ
వికట రూప ధరి లంక జరావ భీమ రూప ధరి అసుర.
संवारे, रामचंद्र के काज सवारे।
लाए सजीवन लखन जियाए,
श्री रघुवीर हरषि उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई, तुम मम प्रिय भरत सम भाई।
सहस्रवदन तुम्हरो यस गावै, अस कहि श्रीपति कंठ लगावै।
सनकादिक ब्रह्मादि मुनीश, नारद सारद सहित अहीसा।
यम कुबेर दिगपाल कवि कोविद कहि
जय श्री राम। राम मिलाय राजपथ दीन्हा।
हनुमान
सब जग जाना। युग सहस्र योजन पर भानु, लील्योताहि मधुर फल जानु।
प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए अचरज नाहि।
दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते।
राम दुलारे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे।
सब सुख लहै तुम्हारी शरण, तुम रक्षक काहू को डरना।
आपन तेज समारो आपै, तीनों लोक हाँकते कांपै।
भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै।
नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत बीरा।
संकट ते हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै।
सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा।
और मनोरथ जो कोई लावै, सोई अमित जीवन फल पावै।
चारों युग परताप तुम्हारा, तुम पर सीता जगत उजियारा।
साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे।
अष्ट सिद्धि नव निधि के दाता, असवर दीन जानकी माता।
रघुपति के दासा।
तुम्हरो भजन राम को पावै,
जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुवर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई।
कीर्तन करई हनुमत सेई सर्व सुख करई।
संकट कटै मिटै सब पीरा, जो मोरई हनुमत बलवीरा।
जय जय श्री हनुमान गोसाई, కృపా కరో గురుదేవ की నాయి.
జై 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 హనుమాన్ గోసాయి, కృపా కరో గురుదేవ की నాయి.
సీతవారా పద కరు కోయి, కోటలి బంది మాతు కరోయి.
सोई पढ़ हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा।
तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय महडेरा।
राम लक्ष्मण जानकी जय बोलो
हनुमान की।
राम लक्ष्मण जानकी
जय बोलो हनुमान की।
जय बोलो हनुमान की।
राम लक्ष्मण जानकी।
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సంకటహరణ మంగళ.